కంటేనే అమ్మాని అంటే ఎలా? ఇది నిజమే. మరి కని పెంచి పెద్ద చేసిన అమ్మా నాన్నలను గాలికి వదిలేసే వాళ్లను ఏమనాలి, ఏం చేయాలి? ఆస్తులే తప్ప అనుబంధాల విలువ తెలియని పైశాచికులకు గుండెలు అదిరేలా చేస్తోంది.
Senior citizen act అందుకు నిదర్శనమే రోజు రోజుకి పెరుగుతున్న ఫిర్యాదులు. చట్టం చెంత ఉండగా ఇక చింత ఏలా అని చిందులేస్తోంది పెద్దరికం.
మనసంతా దేవరాగం.
సర్వమంగళ నామ సీత రామ రావ.
మరి బామ్మ స్టెప్పేస్తే మమ మాస్. డించక్ డించక్ డీజే మరో లెవెల్. ఏక్ వింత చోడ్ చింత, సాంగ్ చేంజ్ సిటీ మార్. ప్రేమను పంచడంలో అవ్వ తగ్గేదెలే. మోడువారిన జీవితాలకు వెలుగుగా, విడిదిగా, ఆట వెలదిల వేదికగా నవ్వుల పువ్వులు పూయించిన తోటమాలి జాడ ఇదిగో. రాలే పువ్వులు కాదు, నవ్వుల సరాగాలు. మరి ఈ ఆనందమానందమంతా నిజంగా నిజమేనా? వృద్ధాప్యంలో ఇంటి పట్టున ఉండాల్సిన వీళ్లంతా రెక్కలు తెగిన పక్షుల్లా ఒక్కగూటికి చేరారు. దయగల హృదయం వల్ల ఆనందంగా ఆటపాటలతో కాలక్షేపం చేస్తున్నారు. కానీ పేగుబంధం, మమకారం, పాసం క్షణక్షణం గుండెల్ని పిండి చేస్తూనే ఉంటుంది. కన్నబిడ్డలు వస్తారనే ఆశతో కళ్ళు కాయలయ్యేలా ఎదురుచూస్తూ కన్నీరు ఇంకిపోయిన కళ్లను ఒత్తుకుంటూ జీవోత్సవంలో బతుకీడుస్తున్నారు. ఎవరిని కదిలించినా గుండె కన్నీరయ్యే నమ్మక తప్పని నిజాలే.
ఇద్దరు పాపలు. నా భార్య బోన్ క్యాన్సర్ వచ్చి చనిపోయింది. వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయిండ్రు. నాకు ఇంతవరకు పత్తలేరు వాళ్ళు. నాకు నన్ను చూడడానికి ఎవ్వరు రారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటూ సభ్య సమాజం చేతులెత్తి మొక్కాల్సిన పెద్దలు వీళ్ళు. బిడ్డల కోసం రెక్కలు ముక్కలు చేసుకున్న తల్లిదండ్రులు వీళ్ళు. కడుపులో బిడ్డ తన్నాడని మురిసిపోయిన అమ్మ, గుండెలపై తనినా సరే నడక నడత నేర్పిన నాన్న, పిల్లలే ఆరో ప్రాణంగా జీవితాన్ని దారబోసి ఇదిగో ఇప్పుడు జీవోత్సవాల్లో బతుకీడుస్తున్నారు.
చనిపోయేదాకా నన్ను కొంచెం చూసుకుంటే చాలు, నాకు అదే కోరుకుంది అంతే. పిల్లలు నాకు మనసుతోటి పెద్ద మనసుతోటి వాళ్ళ అత్తగారి కోపం రాకుండా ఇట్లా మాట్లాడని అనుకోవద్దు, నన్ను అపరాధం చేసుకోవద్దు వాళ్ళు కూడా. నేను ఆ ఒక్కదాని ప్రాణం నేను వాళ్ళ మధ్యలో నేను బతకలేనా, బతుకుతా. వాళ్ళు బాగుండాలని నేను పరిస్థితి అర్థం చేసుకుని వచ్చిన. వాళ్ళు ఇంకెన్నాళ్ళకు అర్థం చేసుకుంటారో అన్నాళ్ళ దాకా నేను ఓపికతోటి సహనంతో ఇక్కడ ఉన్నాను నేను. అది నేను అనేది. మా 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 బాబుకు కూడా తెలిసి రావాలి, మా బిడ్డలకి తెలిసి రావాలి నా గురించి. చిన్నప్పటి సంది పెంచి పెద్ద చేసి చదువులు చేపి పెళ్ళిళ్ళు చేసినాం. వాళ్ళు ఊరికనే పెద్దగవుతారా? చేతగానితనం వచ్చినప్పుడు అమ్మ అవసరం లేదంటే ఎట్లా? నాకు ఎంత ఆపద వచ్చింది వాళ్ళకు తెలియంది కాదు.
పిలవలేరు. అట్లాగే ఉండిపోయినా రెండు సంవత్సరాలు ఇక్కడికి వచ్చి నేను. కానీ వాళ్ళకి దయచేసి నేను చనిపోయే టైంలో నన్ను నన్ను తీసుకెళ్ళి నన్ను క్రమశిక్షణగా నన్ను గౌరవించి నా సాగు దినాలు చేస్తే చాలు.
బిడ్డల్లారా ఇకనైనా మారండిరా అంటున్న మాతృరోదన వింటే రాతి గుండెలైనా కన్నీరు కారుస్తాయి. మరి రక్తం పంచుకు పుట్టిన పిల్లలకు ఎందుకని మనసు ద్రవించడం లేదు? వీళ్లే కాదు, ఇలాంటి అమ్మా నాన్నలు ఇంకెందరో.
డెబ్బై శాతం సంపాదించి నా బిడ్డ కొడుకుపోయారు. ఇది చచ్చిపోయింది. చచ్చిపోతే ఇల్లు మారా ఇల్లు దాకా అంత ఇచ్చినాక నువ్వు ఆడ ఏరే గుడిసె కట్టుకొని వండుకొని తినమన్నాడు. నేను వండుకొని తినేది ఉన్నది, ఆ అట్ట పోయి బతానని వచ్చిన. ఇంతే. ఎన్ని పెట్టినా కానీ ముద్ద పెట్టలేదు. పెట్టవాడిని నానే ఏరే వండుకొని గుడిసె కట్టుకొని ఏరే వండుకొని తినమన్నాడు. అంటే నేను ఎందుకు తినాలి? నేను రెక్కలు రెక్కలు అంతసేపు తింటాను. రెక్కలు లేనాడు ఆయన పంచి అంటే ఏం పెడతారు?
అడ్రస్ ఆస్తులు లేని వాళ్ళు కాదు వీళ్ళు. పిల్లలను పెంచి వాళ్లకు ఆస్తులను పంచి అనాథలైన మనసున్న పెద్దలు వీళ్ళు. ఆస్తులను కాజేసిన పిల్లలను చూసే ఉంటారు, కానీ అమ్మను ఇంటికి రావద్దు అనే కొడుకుల గురించి ఎప్పుడైనా విన్నారా? వినండి ఓ అమ్మ ఆవేదన.
రావద్దు, కాగితాలు రాయించుకున్నారు. పింఛన్లు వస్తాయి కయ్యా. పింఛన్ వచ్చినప్పుడైనా కొడుకులను పోయి కాసేపు పండుకొని రాదు, కాసేపు కూర్చొని రాదు. డబ్బులు పంచుకున్నాడు, అన్ని డబ్బులు తీసుకొని అంత చేసి కూడా మా ఇంటికి రానని నువ్వు సంతకం పెట్టమన్నాడు. అది ఎక్కడన్నా ఉందే. పింఛను పోయినాడు కూడా మా పక్క వాళ్ళ ఇంటి మా ఇంటికి వచ్చి పండుకోరాదు అంటారు చుట్టాలు అంతమంది ఉండి. ముద్ద పెట్టరు కాదు, ఇంటికే రావద్దన్నారు, ఇంకేం పెడతారు? ఇంకా నేను బజారుకి పోయి బజారు ఎక్కి వాళ్ళ మీద గొడవలు పెట్టుకొని చికాకు కావటం నాకు ఇష్టం లేదు. దేవుణ్ణి నమ్ముకున్నా. అమ్మ ఆశ్రమం కట్టింది మా కోసమే, వచ్చి చేరినా నన్ను మంచిగా చూస్తుంది. స్థలం అమ్మినప్పుడు కూడా సంతకం కావాలంటే చెరుకు పదకొండు లక్షలు ఇచ్చిన, ముందర పంచి ఇచ్చిన స్థలాలు పొలాలు కాక. ఇంకా ఆ తర్వాత నాకు ఇల్లు లేకుండా అయ్యే వరకు నాకు వచ్చిన డబ్బుల్లో అప్పులు తీర్చి కొన్ని ఉంటే బ్యాంకులు వేసుకొని అమ్మాయిని నామినీ పెట్టిన.
అమ్మా నాన్నలుగా పిల్లల ప్రేమను, పెద్దలుగా సమాజం నుంచి గౌరవ అభిమానాలు పొందాల్సిన వీళ్లంతా అవసాన దశలో ఇలా దైన్యంగా బతుకీడుస్తున్నారు. ఓ అమ్మా నాన్న, ఏడవాల్సింది మీరు కాదు, కన్నీళ్లు పెట్టాల్సిన పనే లేదు. పాలు తాగిన రొమ్ముల్ని గుద్ది ఆస్తులను ఎత్తుకెళ్లిన గద్దల్ని, కనికరం లేని చెడపుట్టిన కొడుకుల్ని కటకటాలకు పంపించే బ్రహ్మాస్త్రం మీ చెంతనే ఉంది. శ్రీరామ రక్ష లాంటి చట్టం మీ హక్కుల్ని, మీ గౌరవాన్ని కాపాడుతోంది. అదే సీనియర్ సిటిజన్ యాక్ట్.
కన్న కొడుకులకు భారమవుతున్న కన్నవారు చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్ద చేసిన కన్నవారిని అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, అనాథాశ్రమంలో ఇక్కడ వృద్ధులు చిన్నతనం నుంచి మేము మా పిల్లల్ని కని పెంచి పెద్ద చేస్తే మమ్మల్ని దిక్కులేని వారిగా అనాథాశ్రమంలో వదిలేస్తున్నారని బాధతో ఉన్నారు. కొంతమంది తల్లిదండ్రులు మాత్రం తమ బాధని కళ్ళలో దిగమింగుకొని అనాథాశ్రమంలో కాలం వెల్లదీస్తుంటే, మరికొందరు మాత్రం తమ ఆస్తులన్నీ కూడా మా కన్న పిల్లలే కదా అని వారికి ఇస్తే మమ్మల్ని అనా దిక్కులేని వారిగా అనాథాశ్రమంలో వేయడంతో వాళ్ళని వాళ్ళు మాత్రం సీనియర్ సిటిజన్ యాక్ట్ ద్వారా కొంతమంది ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరిగి కలెక్టర్ ఆఫీసులో కానీ ఆర్డీఓ ద్వారా తమ సీనియర్ సిటిజన్ యాక్ట్ను ఉపయోగించుకొని తమ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసిన భూమిని తమ భూమి తమకు వచ్చే విధంగా సీనియర్ సిటిజన్ యాక్ట్ ద్వారా పోరాటం చేస్తున్నారు. మరికొంతమంది తల్లిదండ్రులు మాత్రం ఏమీ చెయ్యలేక ఈ అనాథాశ్రమంలో ఉంటూ తమకు తమ కన్న పిల్లల్ని చిన్నతనం నుంచి కూడా మేము ఏ విధంగా స్కూల్కి పంపించి పెద్ద చేసాం, ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా స్కూల్కి పంపించి గారాబంగా పెంచుతున్నారు. గతంలో కూడా మా పిల్లల్ని అదేవిధంగా మేము కని పెంచి పెద్ద చేసాం. కానీ మేము వాళ్ళు ఒక స్థాయికి వచ్చాక మమ్మల్ని దిక్కులేని వారికి అనాథాశ్రమంలో వదిలేశారని కన్నీటి పర్యంతం అవుతున్నారు. గతంలో చూసుకుంటే పదుల సంఖ్యలో ఉన్న వృద్ధాశ్రమాలు ఇప్పుడు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వందల సంఖ్యలో పేరుకుపోవడంతో ఇది ఎంత పరిస్థితి తీవ్రంగా ఉందో అర్థమవుతుంది.
నగరాలు చేసే కొడుకుల నరాలు తీసే పవర్ఫుల్ చట్టం Senior Citizens Act. ఈ చట్టం నిజంగా వయోజనులకు అభయహస్తం. వారసులమనే నెపంతో పిల్లలు లాక్కున్న ఆస్తులను ఈ చట్టం ద్వారా తల్లిదండ్రులు వెనక్కి తీసుకోవచ్చు. ఆర్డీఓ ఆఫీసులో ప్రత్యేక ట్రిబ్యునల్ ఆశ్రయిస్తే తప్పక న్యాయం జరుగుతుందంటున్నారు అధికారులు.
సీనియర్ సిటిజన్కి సీనియర్ సిటిజన్ యాక్ట్ అనేది మనకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది కాబట్టి దీనిలో ఆర్డీఓగా ట్రిబ్యునల్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రిబ్యునల్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ అప్రోచ్ అయినప్పుడు ఈ ట్రిబ్యునల్ ద్వారా నోటీసులు ఇప్పించేసి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేరెంట్స్ని, కొడుకులు కానీ కూతుర్లు కానీ వాళ్ళని పిలిపించడం జరుగుతుంది. పిలిపించి చట్ట ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సీనియర్ సిటిజన్ చట్టంపై అవగాహనతో పాటు ఫిర్యాదులు పెరుగుతున్నాయి. నల్గొండలో ఆర్డీఓ ఆఫీసులో అరవై కేసులు, నాగర్ కర్నూలు జిల్లాలో పదకొండు, హన్మకొండలో అరవై ఐదు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ ఆఫీసులకు ఫిర్యాదులు వెల్లువలా వచ్చాయి. అయితే చాలా వరకు కౌన్సిలింగ్తో సమస్యను పరిష్కరిస్తున్నారు. మంచి మాటలను పెడచెవిన పెట్టి అమ్మా నాన్నలను గాలి కొదిలేసే చెడబొట్టిన కొడుకులపై చట్టపరమైన చర్యలు చేపడుతున్నారు.
హైదరాబాద్ నగరంలోనే వందల సంఖ్యలో అనాథాశ్రమాలు తయారై ఇటు పెయిడ్ ఆశ్రమాలు కానీ ఇప్పుడు మనం చూసుకున్నది ఫ్రీగా ఈ ఆశ్రమంలో మొత్తం ఫ్రీగా చూస్తున్నారు. ఈ ఆశ్రమం లేకపోతే మేము దిక్కులేని వారుగా బస్ స్టాండ్లోనే ఎక్కడ అడుక్కో తినేసి వచ్చేది. కానీ మా పిల్లలు మమ్మల్ని వదిలేసినా కానీ ఈ ఆశ్రమంలో ఉంటూ మేము మాకు ఈ ఇల్లు సేవ చేస్తున్నారని వృద్ధులు అంటున్నారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్ యాక్ట్ను ఉపయోగించుకొని తమ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ ఆస్తులు ఏమైనా ఉంటే తల్లిదండ్రులు పిల్లలకి ఇస్తే మాత్రం ఈ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ద్వారా మళ్ళీ తిరిగి వాళ్ళ భూమిని వాళ్ళ ఆస్తుల్ని తిరిగి పిల్ల తల్లిదండ్రులకి చెందే విధంగా చేయొచ్చని అధికారులు అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, TV nine హైదరాబాద్.